హాయ్ అందరికీ, welcome back to our channel Akhila Nannuri. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, తాళం చెవి యూస్ చేసి పూలు ఎలా అల్లాలో అనేది ఇప్పుడు చూపిస్తున్నాను, డీటెయిల్డ్గా చెప్తున్నాను. ఈ వీడియో పూలు అల్లడం రాని వారి కోసం మాత్రమే, అందరికీ కాదు. నేను చూపించిన విధంగా అల్లితే చిన్నపిల్లలు కూడా ఈజీగా ఎన్ని మూరల పూలైనా అల్లేయచ్చు. ముందు వీడియోలో చూపించినట్టుగా ఒక తాళం చెవి లాక్ వేసి మధ్యలోంచి దారాన్ని తీసి మీకు ఎంతైతే లెంత్ కావాలో అంత లెంత్ చూసుకొని అక్కడ నేను చూపిస్తున్నాను కదా అలా ముడి వేసుకోండి. నేను ఇక్కడ రెండు ముళ్ళు వేసుకుంటున్నాను. ముడి వేసుకున్నాక దారం చెండు ఉంటుంది కదా, ఆ దారాన్ని మాత్రమే కట్ చేయాలి. ఇటుపక్క దారం రెండో దారం ఉంటుంది కదా, అది మనం పూలు అల్లుకోవడానికి అది. ఇక దారం చెండుతో మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా రెండు దారాల మధ్యలోంచి వేలుని చక్కగా తీస్తే, చక్కగా అంటే గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇప్పుడు మనం పూలు ఫస్ట్ రెండు, సెకండ్ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకొని, ప్లీజ్ అండి మన వీడియోస్ని ఎవరిని చూ ఎవరు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ఇందాక చెప్పాను కదా, అదిగో అలా రెండు పూలు తీసుకొని దారం మధ్యలోకి అలా పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకా రెండు పూలు తీసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక దారం ఉంటుంది కదా, అది దారం అవతలకి అవతలకి వేసేసుకుంటే మిడిల్లో గ్యాప్ వస్తుంది. చూపిస్తాను ఉండండి. అలా వేలుతో పట్టుకొని వేసారంటే దారం పొడువుగా ఉంటుంది కాబట్టి కొంచెం చిక్కులు పడుతుంది, చూసుకోవాలి. అలా మిడిల్లోంచి దారాన్ని లాగేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూస్తున్నారు కదా, సేమ్ అలాగే ఇంకొక ముడి కూడా వేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా పూలు అల్లుకుంటే కనుక మనం ఇంకొకరిని అడగాల్సిన అవసరం లేదు. నేను పూలు కుట్టడం చిన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఇంతవరకు అస్సలు నాకు పూలు అల్లడమే రాలేదు. అల్లుతా కానీ దూరం దూరం అల్లుతా, లేకపోతే అల్లినేటివి తలలో పెట్టుకోగానే అన్నీ ఊడిపోతాయి.
మీకు ఒక మెథడ్ గుర్తుందా? కాలుతో అల్లుతారు కదా, నేను ఆ మెథడ్ యూస్ చేసే కాలుతో అల్లేయండి, దేవునికి పెట్టకూడదు కదా, అందుకని దానికి కాలుకు బదులు ఆల్టర్నేటివ్ నేను ఇక్కడ తాళం చెవి తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, అటుపక్కకి వేసుకొని మిడిల్లోంచి దారం లాక్కోవాలి. మీకు అర్థమవుతుందనే భావిస్తున్నాను. మిడిల్లోంచి అలాగా దారం లాగేసుకోవాలి. దారం పొడవు ఉంటుంది కాబట్టి చిక్కులు పడుతుంది, కొంచెం నిదానంగా వేసేసుకోవాలి. నాకు మ్యారేజ్ అయ్యాక కూడా పూలు అల్లడం వచ్చేది కాదు. ఎప్పుడన్నా ఇంటి దగ్గర పూలు తీసుకున్నా కూడా వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి అల్లించుకునేదాన్ని. నాకే ఎంబారసింగ్గా అనిపించేది అలా అల్లించుకు అడిగి అల్లించుకుంటుంటే. వాళ్ళు ఏమనరు, కాకపోతే ఇంత ఏజ్ వచ్చిన పూలు అల్లడం రా రాదా అనేసి మనసులో అనుకుంటారు కదా. చాలామంది ముఖం మీదనే అనేసారు నన్నైతే, నవ్వినారు కూడా, పూలు రాదా, పూలు అల్లడం రాదా అనేసి. అప్పటి నుంచి నేను పూలు తీసుకోవడమే మానేశాను. అల్లిన పూలే తెచ్చుకొని పెట్టుకునేదాన్ని ఫెస్టివల్స్కి అప్పుడు. ఈ మధ్య మా చెట్టుకు ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి, జాజి పూలు. వాటిని కూడా వేరే వాళ్ళ దగ్గర అల్లించుకోవడం ఇష్టం లేక కాలుతో అల్లేది గుర్తుకొచ్చి, నా చిన్నప్పుడు నా ఫ్రెండ్ నేర్పించింది కాలుతో అల్లేది పూలు. నేను అలా కాలుతో అల్లేదాన్ని. అలా అల్లేది నేను మాత్రం పెట్టుకునేదాన్ని, దేవునికి అసలు పెట్టేదాన్ని కాదు. అలా ఎన్ని రోజులు పెట్టకుండా ఉంటామనేసి దానికి ఆల్టర్నేటివ్గా పప్పు గుత్తి తీసుకున్నాను, చలాకీ తీసుకున్నాను, ఒక ప్లేట్ తీసుకున్నాను, ఆఖరికి మంచానికి కోడి ఉంటుంది కదా, నాలుగో కోడి ఉంది కూడా తీసుకున్నాను. అయినా కూడా అంత ఈజీగా వచ్చేది కాదు. లాస్ట్కి ట్రై చేద్దాం ఉండనే ఒకసారి తాళం చెవి తీసుకున్నా. అంతే కదా, పట్టుబడితే ఏదైనా సాధించే వరకు వదలకూడదు అంటారు కదా. అలాగే అన్నీ ట్రై చేశాక లాస్ట్కి నేను తాళం చెవి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇలా అల్లితే పూలు కూడా నలగవు, బాగా ఫ్రెష్గా ఉంటాయి. మొగ్గలైనా అల్లేసుకోవచ్చు, విచ్చుకున్న పూలైనా అల్లేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా అల్లేసుకోవచ్చు. ఈ మెథడ్ని నేను ఓన్గా కనిపెట్టాను. ఇలా అల్లితే మనకి ఇంకో బెనిఫిట్ కూడా ఉంటుంది. నార్మల్గా పూలు అల్లితే దారం అయిపోతే అక్కడ కట్ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం కదా ఫస్ట్ నుంచి పూలు అల్లడం. దీనికి అలా అవసరం లేదు. మనం అటుపక్కకి వేసుకుంటున్నాం కదా, ఆ దారం అయిపోతే కనుక మనం అటాచ్ చేసుకొని దారం అల్లేసుకోవచ్చు. అలా అల్లేసేది పక్కన పెట్టి కూడా మనం ఏదైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ వచ్చి అల్లేసుకోవచ్చు అనమాట. అస్సలు ఊడవు పూలు. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి పూలు అల్లడం. ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి కమెంట్ చేయండి. పూలు అల్లడం రాని వారు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.
లాస్ట్కి నేను ఇక్కడ త్రీ మూడు నాలుగు ముడి వేసేసుకుంటున్నాను అనమాట. అలా లాక్ తీసేసి లాస్ట్కి కట్ చేసుకుంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ని సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎవరు సపోర్ట్ చేయరు. ప్లీజ్ కొంచెం చూసిన వాళ్ళన్నా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా ఒక చిన్న అవకాశం ఇవ్వండి. ఇవే కాదు ఇంకా ఎన్నో మీకు తెలియని విషయాలు నేను తెలియజేస్తాను. నేను ఎవరిని ఉద్దేశించి అనడం లేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది. స్టార్ట్ చేసినప్పుడు బాగానే వచ్చింది వ్యూస్, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా వచ్చేవి. మధ్యలో ఒక త్రీ డేస్ మా పాపకి హెల్త్ బాగాలేక నేను అసలు వీడియోస్ చేయడం కాదు కదా, సెల్ మొబైల్ కూడా పట్టుకోలేదు. అంత స్థితిలో అంత బాగాలేదన్నమాట మా పాపకి. ఆ త్రీ డేస్లో మరీ డల్ అయిపోయింది ఛానలు. కనీసం హండ్రెడ్ వ్యూస్ కూడా రావటం లేదు, ఒక ఫైవ్ సిక్స్ అలా వస్తున్నాయి. కనీసం చూసిన వాళ్ళన్నా కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. I hope మీరు నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. దే ఈ సక్సెస్ అనేది వెంటనే రాదు ఎవరికి, దేనికైనా ఓర్పుతో ఉండాలి. అలాగే ఓర్పుతో నేనుంటా. ఏదో ఒకరోజు నాకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. లాస్ట్కి అక్కడ చూపిస్తున్నాను కదా, అలా ముడి వేసేసుకొని కట్ చేసేసుకుంటే చూసారు కదా పూలు ఎంత బాగా వచ్చాయో. పూలు అల్లడం రాని వారికి ఇది ఒక ఈజీ మెథడ్ అవుతుంది, ఈజీగా అల్లేసుకోవచ్చు. అలా అలా తాళం తీసేసి దారం ఈజీగా రిమూవ్ చేసేయచ్చు తాళం నుంచి. ఇది అందరికీ తెలిసిందే, నేను స్పెషల్గా చెప్పేది ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.